156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ మందులపై కేంద్రం నిషేధం విధించింది. జ్వరం, జలుబు, అలర్జీలు, నొప్పుల కోసం ఉపయోగించే యాంటీ బ్యాక్టీరియల్ మందులు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. వీటి వల్ల హాని జరిగే అవకాశం ఉన్నట్లు తెలిపింది. సురక్షితమైన ప్రత్యామ్నాయ మందులు అందుబాటులో ఉన్నట్టు తెలిపింది. దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ కేంద్రం ఈ నెల 12న జారీ చేసింది. 2 లేదా 3 క్రియాశీలక ఔషధ పదార్థాలు నిర్దిష్ట నిష్పత్తిలో ఉండే మందులను ఎఫ్డీసీ మందులు అంటారు. వీటిని కాక్టైల్ డ్రగ్స్ అని కూడా పిలుస్తారు. నొప్పుల నుండి ఉపశమనం కోసం ఉపయోగించే అసిక్లోఫినాక్ 50 mg, paracetamol 125 mg tablet combination కూడా నిషేధానికి గురైన ఎఫ్డీసీ మందుల జాబితాలో ఉంది. కేంద్ర ప్రభుత్వం నియమించిన నిపుణుల కమిటీ ఈ ఎఫ్డీసీలను అధ్యయనం చేసి ఇవి అహేతుకమైనవని చెప్పిందని ఈ నోటిఫికేషన్ పేర్కొంది.